నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
Secunderabad cantonment new club free hold సమస్య పరిష్కారానికి సంబంధించి క్లబ్ సభ్యుల ఆధ్వర్యంలో బోయిన్పల్లి మార్కెట్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ కంటోన్మెంట్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ గణేష్ని మర్యాదపూర్వకంగా కలిసి సమస్యలపై వివరంగా చర్చించారు. ఈ సందర్భంగా ఒక వినతి పత్రంను అధికారికంగా సమర్పించారు. ఈ అంశంపై స్పందించిన ఎమ్మెల్యే శ్రీ గణేష్, న్యూ క్లబ్ నా నియోజకవర్గ పరిధిలో ఉందని, అంతేకాదు నేను కూడా ఈ క్లబ్ యొక్క స్థాపక సభ్యుడినని, మీరు ప్రాతినిధ్యం చేస్తున్న సభ్యుల సమస్యను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి త్వరితగతిన పరిష్కారం వచ్చేలా చూడటం నా బాధ్యతగా భావిస్తున్నానని స్పష్టంగా హామీ ఇచ్చారు. అదేవిధంగా భవిష్యత్తులో క్లబ్కు సంబంధించిన ఏవైనా అభివృద్ధి సమస్యలు ఉంటే నన్ను ఎటువంటి జంకు లేకుండా నన్ను సంప్రదించవచ్చని, నేరుగా చర్యలు తీసుకుని పరిష్కరించే ప్రయత్నం చేస్తానని ఎమ్మెల్యే శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ముప్పిడి గోపాల్ మాట్లాడుతూ, సభ్యుల సంక్షేమం కోసం నేను ఎప్పుడూ ముందుంటానని, ప్రభుత్వ అధికారులతో నేరుగా సమన్వయం చేస్తూ మీకు న్యాయం జరిగేలా చూస్తానని, న్యూ క్లబ్ అభివృద్ధికి ఇది ఒక మంచి ఆరంభమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముప్పిడి గోపాల్తో పాటు మాజీ కమిటీ సభ్యులు నాగులు నరేష్ పాల్గొన్నారు.
నేను బొప్పిడి గోపాల్, న్యూ క్లబ్ పాత సీనియర్ మెంబర్ను, జీ థర్టీ సిక్స్ నా నంబరు. మరి ఆగస్ట్ పది తారీఖు నాడు క్లబ్లో అధ్యక్షుని ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి నేను అధ్యక్షునిగా పోటీ చేస్తున్నా. దయచేసి న్యూ క్లబ్ మెంబర్స్ అందరు కలిసి నాకు ఓటేసి అత్యధిక మెజారిటీ గెలిపిస్తారని కోరుకుంటున్నాను. అదే రీతిగా మరి మా శాసనసభ్యుడు శ్రీ గణేష్ గారు, కంటోన్మెంట్ నియోజకవర్గం శాసనసభ్యుడు శ్రీ గణేష్ గారిని కూడా మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఎందుకంటే న్యూ క్లబ్లో కూడా మరి శ్రీ గణేష్ గారు ఎమ్మెల్యే గారు ఫౌండర్ మెంబరు. మరి ఆయన కూడా ఏమన్నాడంటే ఈ క్లబ్ను అఫిలియేషన్ చేయాలనుకుంటే వేరే స్టేట్లలో మనకు రూములు ఇవ్వాలంటే అఫిలియేషన్ వస్తుంది కాబట్టి ముఖ్యమంత్రితో మాట్లాడి ఈ క్లబ్ను ఫ్రీ హోల్డ్ చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం కూడా జరిగింది. క్లబ్లో ఏది ఉన్నా ఇంట్రెస్ట్ ఉన్నా అభివృద్ధి గురించి, ముఖ్యంగా తంబోలా ఆడేటప్పుడు మరి వర్షం వస్తే తంబోలా బంద్ అవుతుంది కాబట్టి ఆ తంబోలా ఆడడానికి కూడా షెడ్ వేయడానికి కూడా మరి ఎమ్మెల్యే గారు ముందుకు వచ్చారు. అదే రీతిగా మరి ముఖ్యమంత్రి తోటి మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కూడా మాట్లాడి తొందరగా ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఫ్రీ హోల్డ్ చేపిస్తా అని చెప్పి మాట్లాడడం జరిగింది. క్లబ్ ఇంట్రెస్ట్, క్లబ్ మెంబర్ల గురించి, అభివృద్ధి గురించి ఏదైనా నేను ముందుండి చేస్తా గోపాలన్న, I'm with you, go go ahead అని చెప్పి నాకు మాట్లాడడం జరిగింది. దయచేసి మా న్యూ క్లబ్ మెంబర్లు, మా కుటుంబ సభ్యులందరికీ నమస్కారం చేసి తెలియజేసుకుంటున్నాను. నన్ను పదో తారీఖు నాడు, ఆగస్టు పదో తారీఖు నాడు పదిగా పదకొండు గంటల నుంచి ఆరు గంటల వరకు మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను.